ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గమైన కుప్పంలో అభివృద్ధి పనులను ఏకవంతం చేస్తున్న అధికారులు. కుప్పం పట్టణంలో రోడ్డు విస్తరణ పనులకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు అధికారులు. దుకాణదారుల అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. రోడ్డు విస్తరణ పనులకు ప్రజలందరూ సహకరించాలని కడపిడి వికాస్ మర్మత్ కుప్పం నియోజకవర్గ అభివృద్ధికి ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రత్యేక చొరవ తీసుకుంటున్నారన్నారు. ఈ కార్యక్రమంలో కడపిడి Vikas Marmat, R D O Srinivasaraju, municipal commissioner Srinivasarao, T D P నేతలు సురేష్ బాబు, రాజ్ కుమార్ పాల్గొన్నారు.
Sir ఈ post
No, that is not a problem. It's okay.
National sir
But there is no issue there, huh?
No issue sir. పూర్తిగా షెడ్స్ వేసి ఉన్నారు సార్, ముందుకు వచ్చినట్టు తమరు చూసారు అది.
And outer ring road, okay. But uh, from here, let us go.
Yes.
From here, uh, ఎక్కడ ఉంది map? Where is bus station? This is bus station.
N T R.
ఇది
ఇక్కడ
అది రీచ్ రీచ్ త్రీ రోడ్ వైడనింగ్ చేశాను. కడ ఆఫీసర్ చూసేసి వస్తారు, రండి అని
ఎకరా వరకు సార్.
పద్నాలుగు పాయింట్
అప్పుడు రీచ్ త్రీ డిఫైన్ చేయలేదా ఎంత విడ్త్ ఉండాలి?
చేశాం సార్. చేసి ఆర్ఎండి వాళ్ళ దగ్గర ఉంది, అది మార్క్ కూడా చేసాం,
Sir, eighteen point five meters.
Mark కూడా చేసాం.
Sixty by Eighteen point five meters. It means that తీయాల్సిందే మిగతా ఏరియా.
ఎస్, LA
అవును. ఇది existing is twelve only. Yes sir.
అరవై ఒకటి
కాడా ఆఫీస్ సర్కిల్ అంటే ఏంటి? కృష్ణగిరి సర్కిల్. కృష్ణగిరి సర్కిల్ కదా,
కాదు సార్, ఎక్కడని చెప్పాను సార్. ఇక్కడ సర్కిల్ మన ఆఫీస్ పక్కన నుంచి వచ్చింది ఇది సార్ రోడ్డు అని కాదు సార్, ఇంకా కడ ఆఫీస్ దగ్గర ఇక్కడ సర్కిల్ ఉంది కాబట్టి అది చుట్టూ పెట్టాలి సార్.
అది ప్లాన్ చేసాం అప్పుడు. సర్కిల్ అంటే ఏ సర్కిల్?
అది ఎక్కడ సార్?
కృష్ణగిరి సర్కిల్.
కృష్ణగిరి సర్కిల్ ఇది. అక్కడ దాని ముందు వస్తుంది చూడండి
బట్ అక్కడ ఏ సర్కిల్ లేదు.
సార్. అది సర్కిల్ చేయాల్సింది అది. ఎందుకంటే పార్ట్ ట్యాక్స్ ఒక రోడ్డు పోతుంది, పైన బ్రిడ్జి మీద ఒక రోడ్డు పోతుంది, మళ్ళీ ఇట్లా ఒక రోడ్డు పోతుంది, ప్యాలెస్ రోడ్డు పోతుంది. దాన్ని
One two three four five.
ఆ, మనం ఏం చేయాలంటే ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వచ్చే వాళ్ళు పార్ట్ ట్యాక్స్ పక్కన ఒక రోడ్డు సపరేట్గా.
ఈరోజు కుప్పం మున్సిపాలిటీలో ఒక కొత్త డెవలప్మెంట్ కోసం ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. వికాస్ గారు, పీడీ, మున్సిపల్ కమిషనర్, ఆర్డీఓ గారు, ఇతర గవర్నమెంట్ అఫీషియల్స్తో పాటు కుప్పం స్థానిక నాయకులందరూ, కౌన్సిలర్తో పాటు మున్సిపల్ ప్రెసిడెంట్ కావచ్చు, మాజీ ప్రజాప్రతినిధులు కావచ్చు, అందరూ కూడా ఈరోజు రోడ్ని ఇన్స్పెక్షన్ చేసి కుప్పాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకురావడానికి, మున్సిపాలిటీని ప్రపంచంలోని ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఈ మున్సిపాలిటీని తీర్చిదిద్దడానికి నారా చంద్రబాబు నాయుడు గారు ఆశయం ప్రకారం ముందుకెళ్తున్నాం. మీ అందరికీ తెలిసిందే, భారతదేశం నాగరికతకు పుట్టిన పేరు. ఎప్పుడో ఐదు వేల సంవత్సరాల ముందు మొహంజోదారో హరప్పా కల్చర్ని చూసుకుంటే పెద్ద పెద్ద రోడ్లు, ఇప్పుడు సమకాలీన సమయంలో కూడా మనం ఎదురు చూడని రోడ్లు ఐదు వేల సంవత్సరాల ముందే మన భారతదేశ నాగరికతలో ఉన్నాయి. అదేవిధంగా ప్లాన్డ్ సిటీ ఐదు వేల సంవత్సరాల ముందు ఏ విధంగా అయితే మనం అందరికీ ప్రపంచానికి చాటి చూపి చూపించామో, అదేవిధంగా ఈరోజు కుప్పం మున్సిపాలిటీని కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ప్రపంచమంతా మన మున్సిపాలిటీ వైపు తిరిగి చూసే విధంగా దీని ఒక ప్లానింగ్ కానీ, దీనికి జీరో నెట్ జీరో కింద ఇది ఈ ఒక మున్సిపాలిటీని తీర్చిదిద్దడంలో కానీ, వేస్ట్ మేనేజ్మెంట్లో కానీ, లేదంటే వేస్ట్ని సెగ్రిగేట్ చేసి దాని నుంచి పునరుత్పత్తి ఏ విధంగా చేయడంలో కానీ, ప్రజలందరూ కూడా ఒక డిసిప్లిన్ ప్రకారం లేన్ డిసిప్లిన్ కావచ్చు, ట్రాఫిక్ డిసిప్లిన్ కావచ్చు, వాటన్నిటి ఫాలో చేయడంలో కావచ్చు, ప్రతి ఒక్క రంగంలో కూడా భారతదేశానికే కాకుండా ప్రపంచానికి ఆదర్శంగా ఉండే విధంగా మన యొక్క కుప్పం మున్సిపాలిటీ రాబోయే ఆరు నెలల్లో సంవత్సరంలోపు తీర్చిదిద్దబడుతుంది. కాబట్టి ప్రజలందరూ దీన్ని గమనించి మీ వంతు కృషి, మీ వంతు సహకారం అందిస్తే అతి త్వరలో మీరు ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో ఉండే ఒక కుప్పంని, మీ సొంత ఊరిని మీరు చూసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు అన్యాయం జరగని విధంగా, ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా, ఎక్కడెక్కడైతే అవకాశం ఉంటుందో అక్కడ మీ మీకు సమన్యాయం చేసే విధంగా అన్ని రకాలుగా కూడా చర్యలు తీసుకుని మీ యొక్క సమ్మతితోనే ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసి మీ అందరికీ మనందరికీ మంచి చేయాలనేదే మన నారా చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం. కాబట్టి ఆయన విజన్కి అనుగుణంగా మనమందరం ముందుకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క నాయకులకు, కడా పీడి వికాస్ గారికి, ఆర్డీఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి అండ్ ఆర్అండ్బి వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకున్నాను. Thank you, thank you.
నేను Vikas, Kuppam area development authority project director, మీ అందరితో మాట్లాడుతున్నాను, కుప్పం ప్రజలతో. ఈరోజు మన కుప్పం డెవలప్మెంట్లో ఇంకా ఒక స్టెప్ తీసుకున్నాము. ఈరోజు నుండి కుప్పం మున్సిపాలిటీకి సంబంధించి ఏదైతే రోడ్ వైడనింగ్ ఉన్నాయి, డ్రైనేజెస్ ఉన్నాయి. ఇప్పుడు రీసెంట్గా మీ అందరికీ తెలుసు, దాదాపు ఇరవై రోజు ముందు మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఇక్కడ వచ్చి మున్సిపాలిటీకి సంబంధించి దాదాపు ఎయిటీ కరోడ్స్ వరకు శాంక్షన్ చేశారు. అదిలో డ్రైన్స్, మనకి park beautification, then crematorium and overall junction beautiful చేయడానికి కూడా అమౌంట్ ఇచ్చారు. ప్లస్ స్పోర్ట్స్ కాంప్లెక్స్, ఈ అన్ని అభివృద్ధి సంబంధించి ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ శాంక్షన్ అయిన తర్వాత ఇప్పుడు బేసిక్ సర్వే వర్క్ పూర్తి చేస్తున్నాము. ఈరోజు ఫస్ట్ రోడ్ వైడనింగ్తో స్టార్ట్ చేస్తున్నాము. రోడ్ వైడనింగ్లో మెయిన్లీ నేతాజీ రోడ్ ఏదైతే ఉన్నాయో మనకి మెయిన్ రోడ్ కుప్పం మున్సిపాలిటీకి, ఆ మెయిన్ రోడ్ హండ్రెడ్ పర్సెంట్ ఒక ఫారెన్ స్టాండర్డ్లో అయిపోవాలి. అది మన main goal, main target. Foreign standard అంటే బేసిక్లీ పెడిస్ట్రియన్స్కి సెపరేట్, వెహికల్ వెళ్ళడానికి సెపరేట్, ట్రాఫిక్ సిగ్నల్స్, Proper underground drainage system. అది హండ్రెడ్ పర్సెంట్ అయిన తర్వాతనే మనము ఒక మోడల్ కాన్స్టిట్యుయెన్సీ, ఒక మోడల్ టౌన్ అలాగే కుప్పంకి డిక్లేర్ చేసుకోవచ్చు. కాబట్టి ఈరోజు నేను, నాతో పాటు సురేష్ గారు, రాజ్ కుమార్ గారు, వెంకటేష్ గారు and all other officials including R D O గారు, we are going around doing all the inspection.
R D O.
మన టార్గెట్ అంటే నెక్స్ట్ వన్ మంత్లో మొత్తం ప్లానింగ్ చేసి అందరికీ ఒక వేరే ఆల్టర్నేట్ ప్లేస్ చూపించి న్యాయం చేసిన తర్వాత ఎంక్రోచ్మెంట్ రిమూవల్, వైడనింగ్ ప్రాసెస్.